నెల్లూరు జిల్లా సంగం మండలం కొరిమెర్లలో ఆరేళ్ల బాలిక రోడ్డు ప్రమాదంలో మృతి చెందింది. ఆయేషా అనే బాలిక సమీప ప్రాంతంలో మామిడి పళ్ళు తల్లిదండ్రులు అమ్మడంతో రోడ్డు పైన తిరుగుతుండగా కలిగిరి నుంచి వేగంగా వస్తున్న కారు ఢీకొని ఆమెకు తీవ్ర గాయాలయ్యాయి. వెంటనే ఆసుపత్రికి తరలించడంతో ఆమె మృతి చెందారు. దీంతో పోలీసులు కేసు నమోదు చేశారు.
గౌన్లు వేసుకున్నాను, గౌన్లు వేసుకున్నాను. ఫోన్ ఇట్టి అదా అట్లా ఫోటోలు కావాలా? ఫోటోలు ఇట్టి.
బాబు.
నేను నెల్లూరు పోయానా, మధ్యలో దిగి.
అదే చెప్పాడు వాడు.
మంచి మరి కన్నా బాబా ఇప్పుడే ఉండిండు, నేను కూర్చొని ఉన్నాను. అమ్మా అంటానే ఉండా, ఆవిడ కొట్టేసిండు తాడితే. అమ్మ అమ్మ అని నోట్లో మాట నోట్లోనే ఉంది. నా బిడ్డను కొట్టేసిండు అయ్యా. నా నోట్లో మాట అమ్మ అమ్మ అంటాడు, ఆయన కూడా అమ్మ అంటున్నాడు.
నా బిడ్డ నాకు ఇచ్చేయండి అయ్యా.
అంటే ఏం ఆలస్యం కూడా లేదయ్యా.
మా బిడ్డను మాకు ఇచ్చేయండి అయ్యా.
నేను ఇటు ఇటు ఈయన బండి ఉండేటప్పుడు ఇటు పక్క చూసినా అటు పక్క బండ్లు ఏం రాలేదు.
అయ్యా, మా బిడ్డని ఇచ్చేయండి అయ్యా.
అమ్మ కొండ అంటానే ఉండానయ్యా, అంటానే ఉండానయ్యా. నా కూర్చొని వాళ్ళ నాన్న వచ్చేటప్పటికి వాళ్ళ నాన్నతో మాట్లాడింది.
అయ్యా
మా నాయన అటు రోడ్లో నిలబడి ఉండిండు. ఆమె అటు పోయిందయ్యా రెండు అడుగులు, అంతేనయ్యా.
నాయనా, మా బిడ్డని ఇచ్చేయండి అయ్యా.
మాకు మేఘాల మీద అసలు అసలు ఆ బండి వచ్చింది కూడా మాకు అర్థం కాలేదయ్యా.